Hi friends, welcome back to my channel. Gunde Ninda Gudi Gantalu serial latest ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక సురేందర్ అలాగే శోభ ఇద్దరు కూడా ఇక బాలుని అన్ని రకాలుగా రెచ్చగొడుతూ గొడవ పెట్టించాలనుకున్న అన్ని రకాలుగా ఫ్లాప్ అయిపోతారు. ఇక అది తెలుసుకొని ఇక ఏదో రకంగా బాలుకి కోపం వచ్చే విధంగా చెయ్యాలని పక్కా ప్లాన్తో రంగంలోకి దిగుతారు. అందరి ముందు ఇక మీనా దొంగతనం చేసిందని, శృతి చైను కొట్టేసిందని అందరి ముందు సురేందర్ నోటికి వచ్చినట్టుగా మాట్లాడతాడు. ఆ మాటలు విన్న బాలుకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే ఏం మాట్లాడుతున్నారు అనగానే ఇక సత్యం, ఏంటి బావగారు ఏం మాట్లాడుతున్నారు, నా కోడల గురించి ఇంత తప్పుగా ఎలా మాట్లాడుతున్నారు అనగానే, చాలు చాలే ఊరుకోవయ్యా, తన చేతిలో కళ్ళారా నేను చూశాను, చైన్ తన చేతిలో ఉంది అనగానే, అంటే ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, ఇంకా ఏం మాట్లాడేయడం ఏంటి, మీ కోడలు నా కూతురు దగ్గర చైన్ దొంగతనం చేసింది, మీరు దొంగ ఫ్యామిలీ అనగానే ఇక రక్తం మరిగిపోతుంది బాలుకైతే. ఇక ఒక్కసారిగా సురేందర్ చెంప పగలకొట్టి కాలర్ పట్టుకొని ఇక బాగా చితకబాత్తాడు. కుర్చీల్లో కింద పడిపోయి లాగి లాగి మరీ ఇరగదీస్తాడు. ఇక అక్కడ ఉన్న అందరు జనాలు దెబ్బకి పరుగులు పెట్టి పారిపోతారు. చాలా బీభత్సమైన గొడవ అయితే ఆగిపోతుంది. ఇటు ఇద్దరు ముగ్గురు ఆపినా కూడా బాలు ఆగడు. నా భార్యనే దొంగ అంటావా అని చెప్పి ఇంకా పట్టుకోబోతుంటే ఇక పక్కనే ఉన్న సత్యం ఫ్రెండ్ అయితే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, పద, ఎందుకు గొడవ చేస్తున్నావు, ఇది మన ఫంక్షన్ రా అనగానే, చాలు చాలే ఏం మాట్లాడుతున్నారు, ఇది మన ఫంక్షనా, అసలు మన ఫంక్షన్ లాగా మీరు బిహేవ్ చేశారా, నా భర్తనే కొడతారా, దొంగతనం చేసింది కాకుండా అనగానే, ఏయ్ ఆడదానివి కాబట్టి బతికిపోతున్నావు, లేదంటే అనగానే ఇక సత్యం వెమ్మంటే బాలు బాలు ఊరుకోరా ఊరుకో అనగానే ఎంతలోనే ఇక శృతి అలాగే రవి వస్తారు గుడి నుంచి. ఇక వెంటనే గొడవ జరగడం చూసి వెంటనే డాడీ డాడీ ఏమైంది ఏమైంది అనగానే, ఇక చూడు శృతి, మీ డాడీని ఆ బాలు ఎలా కొట్టాడో, ఇంతమంది చుట్టాల బంధువుల మధ్యన కొంచెం కూడా ఇది లేకుండా పెద్దవాడని గౌరవం లేకుండా కొట్టాడు అనగానే శృతికి చాలా బాధ కలుగుతుంది. వెంటనే ఏం మాట్లాడుతున్నారు మమ్మీ, బాలు కొట్టడం ఏంటి అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న పక్కనే ఉన్న మీనా చాలా బాధపడుతూ ఏడుస్తూ కనిపిస్తుంది. ఇక శృతికైతే అందరూ కూడా ఒక రకంగా ఉండటం చూసి ఏమైంది అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక రోహిణి వచ్చి, శృతి ఇక్కడ చాలా పెద్ద గొడవ జరిగింది, మీరు గుడికి వెళ్ళి వచ్చే లోపలే ఇక్కడ చాలా రణరంగం మొదలైంది, ఏముంది చైను మీనా తీసుకుందంట, అని వీళ్ళు అంటున్నారు అనగానే, పాలలమ్మ ఎక్కువ మాట్లాడావంటేనా నీ చంప కూడా అనగానే, రేయ్ ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పి ప్రభావతి అనగానే, నా భార్య గురించి తక్కువ చేసి ఎవడు మాట్లాడినా ఊరుకోను, కళ్ళ ముందే ఆయన్ని కొట్టినట్టే ఎవరినైనా కొడతాను మీనా, అయినా ఎంత ఇలాంటి వాళ్ళ ఫంక్షన్కి వచ్చాను చూసావా, అదే మన బుద్ధి తక్కువ అని చెప్పి అంటాడు. ఇక శృతికి అర్థమైపోతుంది. గోల్డ్ చైన్ని ఇక తన చేతుల్లో ఉన్న గోల్డ్ చైన్ చూసి అర్థమైంది. డాడీ అసలు మీరు ఇంత ఘోరంగా ఎలా మాట్లాడతారు? ఆ చైను మీనా తీసిందని ఏ రకంగా మాట్లాడతారు? నిలువెత్తు బంగారం పోసిన మీనా కనీసం అందులో ఒక్కటి కూడా కావాలనుకోదు, తన క్యారెక్టర్ అది. అసలు మీరు ఫంక్షన్ ఎందుకు చేశారు? ఏదో విధంగా ఈ రకంగా చేసి చివరాఖరికి ఇలా పెద్ద గొడవ జరగడానికైనా ఇలా నోరు విప్పి అవతల మీద నింద వేస్తారు? డాడీ నేను చెప్తున్నాను కదా, నాకు చాలా కోపంగా ఉంది, మీరు నన్ను ఎప్పుడు కూడా ఇంటికి పిలవకండి అని చెప్పి అంటుంది. ఆ మాటకి అక్కడే ఉన్న శోభ అయితే, చీ అసలు నువ్వు కూతురువేనా? నీ తండ్రికి ఇంత అవమానం జరిగితే నిన్ను మేము కూతురు అనుకొని ఇంత ఫంక్షన్ చేస్తే నువ్వు చివరాఖరికి వాళ్ళ ఇంటి కోడలు అనిపించుకున్నావు కదా, మా బుద్ధి తక్కువయ్యి ఈ ఫంక్షన్ చేశాము పదండి అనగానే, రేయ్ బాలు నన్నే కొడతావా, ఇంత అవమానం చేసిన నిన్ను నీ కుటుంబాన్ని అస్సలు వదిలిపెట్టనని చెప్పి సురేంద్ర ఆవిడ ఇద్దరు అయితే వెళ్ళిపోతారు. ఇక బాలు వాళ్ళు కూడా మొత్తానికైతే ఇంటికి వచ్చేస్తారు. ఇక అక్కడ అందరూ కూడా చాలా బాధతో ఇంటికి రావటం గమనిస్తుంది రోహిణి. అమ్మయ్య ఆ దేవుడు కరుణించాడు, లేదంటే మా నాన్న కోసం నన్ను చంపేసేది, ఈరోజు ఇక నన్ను వదిలేస్తుంది, ఇక హాయిగా నేను నార్మల్గా ఉండొచ్చు అని చెప్పి ఇక రోహిణి అయితే లోపల సరదా పడుతూ ఉంటుంది. ఇక లోపలికి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా ప్రభావతి అయితే బాలు అలాగే మీనా ఇద్దరు వస్తుంటే ఆగండి అని చెప్పి అంటుంది. ఇక ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటారు ఇద్దరు కూడా. మీరిద్దరు ఇక్కడే ఆగండి, లోపలికి రాకండి అనగానే, ఏ ఎందుకు రాకూడదు అని చెప్పి బాలు అంటాడు. ఎందుకు రాకూడదా, నువ్వుంటే ఈ ఇంట్లో ఇక ఇలాగే గొడవలు జరుగుతూ చిన్నంతరం పెద్దంతరం లేకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా నోటుకొచ్చినట్టుగా గొడవలు చేస్తారని నిన్ను వద్దనేది, కానీ చివరాఖరికి శృతి వాళ్ళ డాడీనే కొడతావా అనగానే, ఇదిగో లక్షావతి నోటుకొచ్చినట్టుగా మాట్లాడాడు కాబట్టి సమాధానం చెప్పాను, అయినా డబ్బు డమ్మక లేని బాధ నీకేంటి, చివరాఖరికి వాళ్ళ అమ్మాయి కూడా ఒప్పుకుంది అది తప్పని, నీకేంటి అనగానే, నాకేంటా, ఇదిగో మహాతల్లి నువ్వేంటి ఆ చైను ఆ దండలో ఉందని సంగతి నీకెలా తెలిసింది? ఇక ఇంకొక విషయం కూడా, ఎంతైనా ఏ కుటుంబం నుండి వచ్చావు? నీ తమ్ముడు దొంగతనం చేస్తాడు, అదే రక్తం కదా, ఏమో అందరి మెడల్లో చూసి నీకు కూడా ఆశ కలిగిందేమో అనగానే అత్తయ్య అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడతారు కుటుంబం అంతా. ఇంకొకసారి ఇలా మాట్లాడకండి అత్తయ్య, నేను చాలా బాధలో ఉన్నాను, ఇంకాస్త బాధను పెట్టకండి. దొంగతనం చేసే కర్మ నాకెందుకు? దొంగతనం చేస్తే గిస్తే మీ పెద్ద కొడుకు చేస్తారు. అలాగే నిలువెత్తు బంగారం పోసినా అందులో ఉన్నది ఒక్కటి కూడా నేను తీసుకోనని శృతి చెప్పింది చూసారా, అది మీకు అర్థం కాలేదా? నా మెడలో ఉన్న బంగారమే మీ మొహాన్ని తీసుకొట్టాను, అలాంటిది నేనెందుకు చేస్తాను? అయినా ఎంత నిందా ఆయన వేశారనుకున్నాను, అంటే మీ మనసులో కూడా వచ్చిందా అనగానే ఏమో ఎవరికి తెలుసు, మీరిద్దరూ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, తక్షణమే వెళ్ళిపోండి, మీ లగేజ్ బ్యాగులు కూడా ఇక్కడే ఉన్నాయి, తీసుకుని వెళ్ళండి అనగానే ఇక బాలు అయితే చాలా గట్టిగా అంటాడు, ఏంటి మా లగేజ్ బ్యాగులు సర్దేది? ఈ ఇంట్లో ఉండే అర్హత నీకెక్కడుందో నాకు అంతే ఉంది. అయినా నా భార్యని అంత తక్కువ చేసి మాట్లాడిన వాళ్ళని చీవాట్లు పెట్టి వాళ్ళని నువ్వే చాచి కొట్టాల్సింది పోయి తిరిగేసి ఇంటికొచ్చి ఇలా మాట్లాడతావా? ఆ లక్షలు మింగినోడు, ఆ పార్లలమ్మ, మీరందరూ కూడా ఇంట్లో ఉండాలి. కానీ ఏ తప్పు చేయకపోయినా మీనా నేను ఇంట్లో నుంచి వెళ్ళాలి, మేము వెళ్ళం, కావాలంటే నువ్వే వెళ్ళు అని చెప్పి అంటాడు బాలు అయితే. సత్యం వచ్చి, ప్రభా నీకేమన్నా పిచ్చి పట్టిందా? బాలుని బయటికి పంపిస్తావా? అసలు ఏమనుకుంటున్నావు? నువ్వు ఈ ఇంట్లో ఎలా ఉన్నావో బాలు కూడా ఈ ఇంట్లో అలానే ఉంటాడు అని చెప్పి సత్యం అంటాడు. ఏంటండి ఉండేది? ఈ కుటుంబంలో ఎప్పుడైనా కూడా వీడు సంతోషాన్ని మిగిల్చాడా? ప్రతి ఒక్క ఫంక్షన్లోనూ గొడవ జరగాల్సిందే. సరే మీనా చైను తీయలేదు, నేను తీయలేదు అని చెప్పి అంటే సరిపోయేది కదా. కావాలని ఇంతది అంత చేసి చాలా పెద్ద గొడవ అయ్యడానికి కారణమయ్యింది ఈ మీనా. అలాగే వీడు డోలు సన్నాయిలాగా ఇక ఎవరిని పడితే వాళ్ళని కొడుతూనే ఉంటూ ఉంటే రేపొద్దున్న నా ఇంట్లో ప్రతి శుభకార్యాన్ని ఈ రకంగానే చెడగొడుతూ ఉంటాడు. అలాంటప్పుడు వీడు ఇంట్లో ఉండకుండా ఉండటైనా బాగుంటుంది. కావాలంటే నీ షీలా డార్లింగ్ దగ్గరికి వెళ్తావో లేదా బయట విడికాపురమే పెడతావో పెట్టుకోరా అని చెప్పి ప్రభావతి అంటుంది. ఆగాగు లక్షావతి, నేను ఎక్కడికి వెళ్ళాలన్నది నువ్వు చెప్పొద్దు, నువ్వే ఎక్కడికి వెళ్ళాలన్నది నువ్వే పెట్టుకో. అయినా ఈ ఇంట్లో ఉండే అర్హత నీకెంత ఉందో నాకే అంతే ఉందన్నాడు నాన్న. అలాంటప్పుడు నువ్వు ఎక్కువ మాట్లాడొద్దు అని చెప్పి అంటాడు బాలు అయితే. ఇక సత్యమైతే, ప్రభ ఏం మాట్లాడుతున్నావు? ఇప్పటికే చాలా పెద్ద గొడవ జరిగింది. ఆ విషయాన్ని ఇంకా ఇప్పుడు వరకు మర్చిపోలేదు. ఇంకా అదే విషయాన్ని పట్టుకొని ఎంతసేపు లాగుతావు? పిల్లలు దిష్టి తీసి లోపలికి రమ్మని బయటే గుమ్మంలో నుంచున్నారు. శృతి అలాగే రవి వస్తున్నారు అనగానే వెంటనే ఇక హారతి ఇచ్చి లోపలికి రప్పిస్తుంది. ఇక మొత్తానికైతే ఆ రోజైతే ఆ రకంగా అయిపోతుంది. ఇక ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోగానే ఇక రోహిణి అయితే అమ్మయ్యా నాకు ఇక ఎవరు ఏమి అడగరు, నేను ఏదైతే జరగాలనుకున్నానో అదే జరిగింది, ఏదో కొంత బాలు నన్ను కాపాడాడు, బాలు కోపమే నాకు సంతోషాన్ని మిగిల్చింది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే లోపలికి ఇక ప్రభావతి వస్తుంది. ఒక్కసారిగా ప్రభావతిని చూసి దెబ్బకి షాక్ అయిపోతుంది రోహిణి. ఏంటి అలా గుడ్లు అప్పగించుకొని చూస్తున్నావు, మీ నాన్నేడి అనగానే అది అత్తయ్య అనగానే చీ నోరుమొయ్, ఏంటి అత్తయ్య అసలు నీకు బుద్ధుందా, నీకు నల్లపూసలు మార్చే ప్రోగ్రాం కూడా మీ నాన్న రాలేదంటే నువ్వు ఎలాంటి ఆడదానివో నాకు అర్థం కావట్లేదు. ప్రతిరోజు కూడా నమ్మించి నమ్మించి ద్రోహం చేస్తూనే ఉంటారా? అసలు ఈ రోజుకే కాదు, రేపటికే కాదు, ఎప్పటికీ రాడా? అసలు ఇంతకీ మీ నాన్న ఉన్నాడా చచ్చాడా అని చెప్పి అంటుంది. అత్తయ్య అనగానే అవును మరి, ఉన్న మనిషి కనీసం రాకపోతే ఎవరైనా అలాగే అనుకుంటారు. కన్న కూతురు కంటే బిజినెస్ అంటే అంత మక్కువైపోతే కనీసం డబ్బన్నా పంపించాలి కదా. అక్కడ నలుగురిలో నాకు ఎంత తల కొట్టేసినట్టు అనిపించింది అనుకుంటున్నావు అనగానే అదేంటి అత్తయ్య నేనేం చేశాను, బాలు వల్ల కదా అక్కడ గొడవ అయిందనగానే అది రెండో విషయం, బాలుగాడు నోటుకొచ్చినట్టుగా ఎవరు మాట్లాడినా ఊరుకోడు కాబట్టి పెద్ద గొడవ చేశాడు, అందుకే వాడితో విడిగా పంపించేదానికి నేను ఆలోచనలో ఉన్నాను. రేపు పొద్దున్న కల్లా మీ నాన్న ఇక్కడ ఉండాలి, లేదంటే అస్సలు ఊరుకోను అనగానే అత్తయ్య అది అనగానే అన్నావు కదా ఫ్లైట్లో ఉన్నారు, ఫ్లైట్ దిగారు, ఫ్లైట్ నుంచి ఇంటికి రాబోతున్నారని చాలా ఊదరగొట్టావు, మరి అలాంటప్పుడు ఫ్లైట్ నుంచి ఫ్లైట్ ఎక్కి మళ్ళా వెళ్ళిపోయాడా అని చెప్పి రేపు మధ్యాహ్నం కల్లా మీ నాన్న ఉండాలి రోహిణి, నాకు మీ నాన్నతో మాట్లాడాలనుంది అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రోహిణికి ఇక ఏమి మాట్లాడాలో ఏం చెయ్యాలో అర్థం కాదు. ఏంటి అత్తయ్య ఇంత గొడవ జరిగినా కూడా మళ్ళా మళ్ళా మా నాన్న అని అడుగుతుంది, ఇప్పుడు నేనేం చెయ్యాలి, మా నాన్న లేడని సంగతి చెప్పేస్తే బాగుండేది, అనవసరంగా తల మీద పెట్టుకున్నాను, ఇప్పుడు నేనేం చెయ్యాలరా భగవంతుడా అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల సత్యమైతే ఇక బాలు దగ్గరికి వస్తాడు. ఒరే బాలు, ఏంట్రా నీ ఆవేశం, నీ ఆవేశం చూస్తుంటేనే భయం వేస్తుంది, ఎందుకైనా నువ్వు ఈ రకంగా ఉండడం నాకు నచ్చట్లేదురా, నువ్వు చాలా మంచివాడివి, నీ ఆవేశం వల్ల అందరిలో చెడ్డకు కనబడుతున్నావు, ఏది ఏమైనా ఆ సురేందర్ చేసింది చాలా తప్పు అనగానే అది కాదు నాన్న, నేను చాలా కోపంతో నేను ఆ ఫంక్షన్లో నా బాధని నిలదొక్కున్నాను, ఎవరెవరో వాళ్ళొచ్చి నా కాళ్ళు తొక్కడం, నా వెనక నుంచి కొట్టడం ఏదో ఒకటి చేస్తూ ఉన్నారు నాన్న, నేను అయినా కూడా సహించాను, భరించాను. చివరాఖరికి ఒకడు వచ్చి నన్ను తాగడానికి కూడా ప్రయత్నం చేశాడు. ఇవన్నీ ఎవరు చేయించారన్నది పక్కన పెడితే నా భార్యని దొంగని అంటాడా వాడు, అందుకే కొట్టాను నాన్న, కానీ ఫంక్షన్లో అలా చేసి మీరందరూ బాధపడేలా చేశానేమో అనగానే నేనేమీ బాధపడలేదురా, మీనాని ఆ సురేందర్ అంత మాట అన్నాడు, ఇంకా ఎక్కువైతే నేనే కొట్టేవాడినేమో అనగానే ఇక వెంటనే అక్కడి నుంచి ప్రభావతి చూస్తుంది. అవునవును కొడుతూ ఉండండి, తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఇక మనుషుల్ని కొడుతూ పోతే రేపొద్దున్న శృతి ఇక ఈ ఇంటికి రాదు, నా కోడలు నా కొడుకు ఇద్దరు కలిసి వెళ్ళిపోతారు. ఒరేయ్ బాలు, వాళ్ళందరూ వెళ్ళిపోవడం కాకుండా నువ్వే ముందు బయటకు వెళ్ళిపోతే బాగుంటుంది అని చెప్పి అంటుంది. చాలా బాధపడతాడు బాలు అయితే. ఇక బాలు నెక్స్ట్ డే ఆటో వేసుకొని ఇక కార్ తీసుకొని వెళ్తూ ఉంటే రాజేష్ వచ్చి ఏంట్రా జరిగిందంతా తెలిసింది గొడవ, ఇంతకీ ఎందుకంత కోపం నీకు అనగానే జరిగిన విషయం అంతా చెప్తాడు. వాడు అంత మాట అన్నాడా, తప్పులేదురా మంచి పని చేసావు అనగానే, ఇంతకీ నువ్వు ఫోటోలు ఇచ్చి పంపించావు కదరా, వాళ్ళ అడ్రస్ తెలుసుకున్నాను అనగానే ఈ వెంటనే కూడా అవునా వాళ్ళ అడ్రస్ ఎక్కడా అని చెప్పి ఇక మొత్తానికైతే ఇక అక్కడికైతే వెళ్తాడు. ఆ అడ్రస్లు తెలుసుకొని అక్కడికి వెళ్ళి ఇక ఎవరైతే బాలుని కాలు తొక్కాడో వాడి దగ్గరికి వెళ్ళి పసా పసామని బూటు కాలుతో రెండు తొక్కులు తొక్కుతాడు. ఒక్కసారిగా చచ్చిపోయానురా బాబు అని చెప్పి అనగానే నోరు మూసి, రేయ్ మరి ఇయే కాలుతో ఇదే షూతో నన్ను నొక్కావు ఏరా, నీకు అంత కోపమా? అయినా ఫంక్షన్లో అందరి ముందు నా కాలే నీకెందుకు కనబడిందిరా చెప్పు, మర్యాదగా నీ చేత ఏదో చేయించాలని ఎవరో ఏదో చేశారు, చెప్పరా చెప్పు అని చెప్పి ఇక చెంపలు వాయించేసరికి దెబ్బకి బయట పెడతాడు. ఆ సురేంద్ర గారు వల్లే నిన్ను ఇరిటేటింగ్ చేసి నీ చేత గొడవ పెట్టించమన్నారు, నువ్వేమో దేనికి కూడా లొంగలేదు, చివరాఖరికి ఇక పెద్ద గొడవ అయింది అనగానే, అవునా నాకు తెలుసు వాడెంత నీచుడో, నాకు తెలిసి ఎవరు కూడా ఎవరి సొంత కూతురు ఫంక్షన్ కూడా చెడగొట్టరు, అలాంటిది వాడు ఆ రకంగా చెడగొట్టుకోవాలనుకున్నాడంటే వాడెంత నీచుడో ఇప్పుడు అర్థమవుతుంది అని చెప్పి ఇక అంటాడు. ఇక ఇంతలోనే ఇంట్లో అయితే మొత్తానికైతే మీనాని బాలుని బయటికి వెళ్ళిపోతేనే బెటరు, ఇల్లు కూడా సరిపోవట్లేదు, వీటితో కలిసి ఉండడం కుదరదు అని చెప్పి రోహిణి ఇక ప్రభావతి చెప్తూ ఉంటే ఇక సత్యం అలాగే ఇక ఒక పక్క రోహిణి అందరూ కూడా చూస్తూ ఉంటారు. ఇంతలోనే ఇక పూలు అమ్ముకొని లోపలికి వస్తుంది. ఆగు, ఇక నుంచి నువ్వేమి వంట చేయ అవసరం లేదు, నీ పనేదో నువ్వు చూసుకో, కానీ నువ్వు మాత్రం ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నా కోడలు శృతి, నా కొడుకు రవి, అలాగే రోహిణి, నా పెద్ద కొడుకు మనోజ్, వీళ్ళ వరకే ఇంట్లో ఉండడానికి అర్హత నీకు నీ భర్తకి లేదు. ఎందుకంటే ఎంత అవమానాలైనా భరిస్తాను కానీ ప్రతిసారి ఎక్కడికి వెళ్తే ఏం జరుగుతుందా అన్నది చూస్తూ ఊరుకోలేను కదా, అందుకే నీ మొగుడు తీసుకొని నువ్వు వెళ్ళు అని చెప్పి అనగానే ఎంతలోనే ఇక రాజేష్ అలాగే బాలు ఆ వ్యక్తిని తీసుకొని లోపలికి వస్తారు. ఆగమ్మా లక్షావతి, నాకు తెలుసు ఎట్నుంచి ఎడు తిరిగినా నా భార్యది నాదే తప్పంటావు, నువ్వు ఇప్పుడు చెప్పరా అనగానే, అయ్యో సత్యం వచ్చి ఎవర్రా అనగానే, చెప్పరా చెప్పు అనగానే, సురేందర్ గారు మాకు డబ్బులు ఇచ్చి బాలుగారికి కోపం వచ్చేలాగా చేయమన్నారు. కోపానికి బాగా గొడవ చేస్తే శృతి అక్కడే ఉండిపోతుందని వాళ్ళ ప్లాను. కానీ పాపం బాలు నేను ఎన్నిసార్లు కాలు తొక్కినా ఎన్నిసార్లు కొట్టినా భరించాడు. చివరాఖరికి ఏదో రకంగా గొడవ అయితే అయ్యింది. కానీ నిజానికి ఆ రోజు దండ లోపల చైన్ ఇరుక్కుపోతూ ఉంటే నా కళ్ళార నేను చూశాను. పాపం ఈ మేడం గారు ఆ చైన్ తీస్తూ ఉన్నారు. అదే టైంలో నేను అక్కడే ఉన్నాను. కానీ ఇంతలోనే సురేందర్ అలాగే ఆయన భార్య ఇద్దరు కూడా మాట్లాడుకొని ఇదే మంచి సమయం అని చెప్పి ఇక ఈ మేడంని అందరి ముందు అలా దొంగ అని చెప్పి మాట్లాడారు సార్ అని చెప్పి అనగానే, చూసావా ఇప్పటికైనా అర్థమైందా నా కొడుకు నా కోడలు ఎంత మంచి వాళ్ళో. చూడు ప్రభా, వీళ్ళిద్దరిని ఇంట్లో పెట్టుకొని వాడిని పంపించాలనుకుంటున్నావు, కానీ వాడి ఇంట్లో ఉన్నంత వరకే నీకు విలువ. పెద్దవాడు ఇంతవరకు ఒక్క దమ్మిడి ఆదాయం కూడా లేదు. పాలలు పెట్టించి ఇక డబ్బుతో నీ పెద్ద కోడలికి ఇచ్చావు, కానీ నీకు ఇచ్చిన మర్యాద నీ బోర్డు తీసి పక్కన పెట్టింది. ఇక శృతి అంటావా, శృతి చిన్నపిల్ల, తను ఏదో పెళ్ళయ్యి ఇప్పుడిప్పుడే కుటుంబం గురించి తెలుసుకుంటుంది, మనుషుల గురించి తెలుసుకుంటుంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీనాకి బాలుకి ఇంట్లో శాశ్వతంగా ఎప్పటికైనా ఉండాల్సిన వాళ్ళు వాళ్ళే అనగానే శృతి వచ్చి చాలా thanks Meena, నిజానికి నువ్వు బాలు ఇద్దరు కూడా చాలా మంచి వాళ్ళు, మా డాడీనే ఇలా చేశాడు, అందుకే ఎప్పటికీ కూడా నేను వాళ్ళ ఇంటికి వెళ్ళను అనగానే ప్రభావతి సిగ్గుతో తలదించుకుంటుంది. ఏంటంటీ అన్ని మాటలు మీనాని బాలుని అన్నారు, మరి ఇప్పుడైనా విషయం తెలిసింది కదా, మీనాకి కనీసం క్షమించమని అడగండి అనగానే, ఏం మాట్లాడుతున్నావమ్మా, దానికి నేను క్షమించమంటమేంటి, అది చిన్నది, నేను పెద్దదాన్ని, ఏ వాళ్ళ అమ్మ ఏదో ఒకటి అంటే అలాగే సారీ చెప్పించుకుంటుందా ఏంటి, వచ్చి వంట చెయ్యి అందరికీను అనగానే ఇక మీనా అయితే లోపలికి వెళ్తుంది. ఇక మొత్తానికైతే ఇంట్లో అందరూ కూడా ఏదో రకంగా గొడవనైతే సద్దుమణుగైపోతుంది. రోహిణి ఒక్క విషయం మాత్రం మిగిలిపోతుంది. ఇక రోహిణి వాళ్ళ నాన్న రాకతో ఇక ప్రభావతికి వస్తాడా రాడా, రోహిణి ఏ రకంగా చేస్తుంది అన్నది రాబోయే ఎపిసోడ్స్లో జరగబోతుంది. మీకు కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి friends. Bye, take care, thank you for watching.